ప్రేక్షకులకు నమస్కారము. Vastu Tips Telugu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము పడమర రోడ్డున్న స్థలము గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. స్థలమునకు పడమరయున్న రోడ్డు స్థలము కంటే మెరకగాను, ఆ రోడ్డు దక్షిణము మెరక ఉత్తరము పల్లముగాయుండి, ఆ రోడ్డు సమానాంతరముగాయుండి, అంటే పశ్చిమ నైరుతి కానీ పశ్చిమ వాయువ్యము కానీ పెరగని రీతిగా ఉన్న ఆ రోడ్డు నందున్న వారు విశేష విద్యావంతులు, సౌమ్యులు, ఆర్థిక సంపన్నులు, భూములు చర స్థిరాస్తులు కలవారుగా యుందురు. పడమరయున్న ఈ వీధి పడమర నైరుతి అధికముగా పెంచుకుంటూ వెళ్ళిన అందుండు వారు మానసిక ప్రశాంతత తక్కువగాను కక్ష పట్టుదలతో యుందురు. ఇట్టి స్థలములందు పశ్చిమ వాయువ్యము వీధి నడకలుంచి పెరిగిన నైరుతి వాడకుండా ఉండటం శుభదాయకం. ఈ వీధి దక్షిణము పల్లముగా ఉన్న దోష తీవ్రత అధికముగా ఉండును. పడమర ఉన్న వీధి పడమర వాయువ్యము అధికముగాను పెంచుకుంటూ పశ్చిమ నైరుతిని తగ్గించుకుంటూ వెళ్ళిన వీధులందు ఉండువారు మాట నిలకడలేని వారుగా వారుగా ఉందురు. చిన్న పెద్ద భేదము లేని వారగును. ఒక్కరి అధికారమునకు లోబడిన వారుగా ఉందురు. పడమర ఉన్న రోడ్డు దక్షిణము మెరక ఉత్తరము పల్లముగాయున్న అందుండు వారు ఆర్థిక ఇబ్బందులు పాలగుదురు. స్త్రీ మూలక ఇబ్బందులుండును. ఇట్టి తావులందు వ్యాపారములు బాగుగా సాగును. అందువలన ఆర్థిక సంపన్నులైనను ఆరోగ్యహీనులు అగుదురు. పడమర రోడ్డు పెక్కు వంపులున్న వర్జ్యములు, తగవులు, దాంపత్య వియోగములు అధికముగా యుందురు. ఆ వీధి యందు ఎక్కువ మంది వితంతువులుగా ఉందురు. ఇంటికి కానీ స్థలముకు కానీ పడమర వైపు రోడ్డు ఏ విధంగా ఉండాలో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా Vastu Tips Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.